హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో డోర్ మ్యాట్స్ ఈజీగా ఎలా క్లీన్ చేసేసుకోవాలి, ఎక్కువ శ్రమ లేకుండా అనేది చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక బకెట్లో హాఫ్ వరకు వేడి నీళ్ళు తీసేసుకొని దాంట్లో మనం ఈ డోర్ మ్యాట్స్ని అయితే వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా ఒక స్టిక్ సహాయంతో అయితే దాన్ని మొత్తం ప్రెస్ చేయాలి, ఎందుకంటే హాట్గా ఉంటాయి కాబట్టి. ఇది మొత్తం ఒకసారి ప్రెస్ చేసిన తర్వాత ఇంకా వాటర్ అవసరం పడితే ఇంకా కొద్దిగా యాడ్ చేసేసుకొని మనం ఇవి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే సోక్ చేసుకోవాలి. ఇక్కడే మనకు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే క్లీన్ అయిపోతాయి, ఎందుకంటే వేడి నీళ్ళు కాబట్టి ఈజీగా అంతా మురికంతా పోతుంది. ఇక్కడ నేనైతే స్టిక్తో మళ్ళీ కొద్దిగా ప్రెస్ చేసి ఉంచాను అనమాట. మనం ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే పైనంతా బ్లాక్గా మనకి మురికంతా వచ్చేస్తుంది, చూసారు కదా. ఇప్పుడు ఇంకా నేను వేరే బకెట్లో ఫుల్ బకెట్ వాటర్ తీసేసుకొని ఒకసారి దాంట్లో నుండి తీసివేస్తున్నాను, ఎందుకంటే మిగతాదంతా కూడా మనకి క్లీన్ అయిపోయి తొందరగా ఉతకడానికి అనేది ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఇప్పుడైతే మనము మళ్ళీ ఇంకొక వాటర్ బకెట్లో two spoons of baking soda, ఇంకొక two tablespoons of Surf, ఇంకేదైనా మన దగ్గర డిటర్జెంట్ పౌడర్ కానీ లిక్విడ్ కానీ ఉంటే తీసేసుకోవచ్చు. ఇది మొత్తం కరిగేంత వరకు కలిపేసేసుకొని ఇక్కడ మీకు కావాలంటే కొద్దిగా డెటాల్ కానీ లైజాల్ కానీ ఇట్లాంటివి ఏవైనా వేసేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఇవి రెండే అప్లై చేశాను. బేకింగ్ సోడా అనేది చాలా చాలా యూజ్ చేస్తుంది మనకి దేనికైనా కూడా. సో తప్పకుండా ఒకసారి ఇది యాడ్ చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఇంకా మనం ఈ డోర్ మ్యాట్స్ అన్నీ దీంట్లో వేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సోక్ చేస్తే సరిపోతుంది. మనకి ఇంకా చెగితో ఉతకాల్సిన అవసరం అయితే ఎక్కువ ఏం పట్టదు. మనకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత జస్ట్ బ్రష్తో కొద్దిగా ఇలా అనేస్తే సరిపోతుంది. ఎక్కువ మనం రుద్దాల్సిన అవసరం కూడా ఏం ఉండదు. సో ఒక్కసారి ఇలా చూసారు కదా, మనకి ఇంకా మురికి కూడా ఏం రావట్లేదు. ఇంకా మనం ఇవన్నీ ఒక్కసారి బ్రష్తో అనుకున్న తర్వాత మనం వీటిని వాటర్లో వేసి తీసేసుకోవచ్చు. ఇంకా మీకు ఒకవేళ మంచి ఫ్రెషనర్ కానీ స్మెల్ కానీ ఉండాలంటే కంఫర్ట్ కానీ డెటాల్ కానీ లాస్ట్గా ఇలా వాటర్లో తీసేయచ్చు. అది కంప్లీట్లీ ఆప్షనల్, నార్మల్గా వాటర్లో నుంచి తీసేసినా సరిపోతుంది. సో ఇక్కడ చూసారు కదా, మనకైతే ఫుల్గా కంప్లీట్గా నీట్గా అయిపోయింది. డోర్ మ్యాట్స్ ఎప్పుడైనా సరే ఎక్కువ ఎండలో ఉన్నప్పుడు ఆ ఉతికేసుకుంటేనే అవి ఇంకా మనకి నీట్గా అనిపిస్తాయి. ఎండ అనేది చాలా అవసరం. ఇప్పుడు ఇంకా నేనైతే ఇవన్నీ ఆరేస్తాను. ఇవి ఒక మనకి ఇప్పుడున్న ఎండలకైతే ఒక టూ టు త్రీ అవర్స్లో ఈజీగా ఎండిపోతాయి. ఇంకా ఎండలు లేవు అన్నప్పుడైతే మనం వాషింగ్ మిషన్లో డ్రై ఆప్షన్ కూడా పెట్టేసుకొని లాస్ట్కి ఒక టూ మినిట్స్ అలా డ్రై చేసేసుకుంటే కూడా మనకి ఈజీగా అయిపోతుంది. చూసారు కదా ఎంత కొత్తగా డోర్ మ్యాట్స్ అయిపోయాయో. చాలామంది డోర్ మ్యాట్స్ వేయడానికి ఇష్టపడరు వాషింగ్ మిషన్లో, ఎందుకంటే దానికి ఉన్న థ్రెడ్స్ కానీ డస్ట్ పార్టికల్స్ కానీ అవన్నీ దాంట్లో స్ట్రక్ అయిపోయి వాషింగ్ మిషన్ తప్పక అది మనకి ప్రాబ్లం అనేది వస్తుంది, ఎలాంటి వాషింగ్ మిషన్ అయినా సరే. సో అందుకే ఈ టిప్ అనేది మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఈ వీడియో జెన్యున్గా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you so much for watching. Bye bye.